రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా, రాజధాని, పోలవరానికి నిధులు, విభజన చట్టం హామీలు అమలు చేయని ప్రధాని నరేంద్ర మోదీ ఏ మొహం పెట్టుకుని విజయవాడ వస్తున్నారని ప్రజలకు సమాధానం చెప్పాకే నగరంలో అడుగు పెట్టాలని విజయవాడ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా ఉందని, కావున తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
నగరంలోని కృష్ణలంక రాణిగారి తోట ప్రాంతంలో తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పొనుగుపాటి నాంచారయ్య ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి హస్తం గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా భార్గవ్, ఎమ్మెల్యేగా తనని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను పొనుగుపాటి నాంచారయ్య అభ్యర్థించారు. కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే విధంగా ఉందని, ప్రజలంతా కాంగ్రెస్ పక్షాన నిలబడాలని పిలుపునిచ్చారు. టీడీపీ, వైసీపీ పార్టీలు వారిపై పెట్టిన కేసుల నుంచి బయటపడేందుకు నరేంద్ర మోడీకి మద్దతు పలుకుతున్నాయి తప్ప ప్రజలకు మేలు చేసేందుకు కాదని విమర్శించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాజధాని, పోలవరానికి నిధులు, విభజన చట్టం హామీలు అమలు చేయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ మొహం పెట్టుకుని విజయవాడ వస్తున్నారని, వీటన్నింటిపై సమాధానం చెప్పిన తర్వాతే విజయవాడ పర్యటించాలని పొనుగుపాటి నాంచారయ్య డిమాండ్ చేశారు.
ఎందుకు మీరు మీరు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు వస్తున్నారు, ఏం సా ఏం సాధి ఈ పది సంవత్సరాల్లో మాకు ఏం చేశారని చెప్పేసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గరికి మీరు వస్తున్నారని చెప్పేసి ముందు సమాధానం చెప్పి మీరు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఐదు సంవత్సరాల్లో ఆయన మోకాళ్ళ దగ్గర మోకరిల్లడం తప్ప ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి విభజన హామీలు సాధించడంలో కానీ, ఇరవై మూడు మంది పార్లమెంటు సభ్యులు పెట్టుకుని ప్రత్యేక హోదా సా సాధించడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి అటు నరేంద్ర మోడీ కానీ, అటు నరేంద్ర మోడీ దగ్గర పూర్తిగా వైఫల్యం చెందిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాలికి వదిలేసి పోలవరం నిర్మాణాన్ని గాలికి వదిలేసినటువంటి నరేంద్ర మోడీ కానీ, ఆయనకు సంబంధించినటువంటి నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ మాకు సమాధానం చెప్పాలి.
మోడీని అడ్డు పెట్టుకొని ఇద్దరు కూడా పార్లమెంట్లో ఇక్కడ బీజేపీ ఉన్నట్టే అక్కడ రా దేశంలో బీజేపీకి అనుకూలంగా వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని పణంగా పెట్టి రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసేటువంటి చర్యలకు పాల్పడుతున్న టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలను చిత్తుచిత్తుగా ఓడించాలని చెప్పి ఇండియా కూటమి అయినటువంటి కాంగ్రెసు, కమ్యూనిస్టు, మార్క్సిస్టు, ఆమ్ ఆద్మీ పార్టీల అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ ప్రాంతంలో తిరగడం జరుగుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ అభ్యర్థిగా వల్లూరు భార్గవ్ గారు కూడా నించొని ఉన్నారు. వారికి ఒక ఓటు, కమ్యూనిస్టు సోదరులకి పశ్చిమలోను, తూర్పు సెంట్రల్లోను, అలాగే తూర్పులో పొనుగుపాటి నాంచారి గారికి ఓటేయాలి.